అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అనురాధ మోసాలపై పోలీసులు స్పందించాలి. పోలీసులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. డిమాండ్ చేసిన శ్రీరామ్ నాగమణి. చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు దొంగలు అరెస్ట్ చేసిన సోమల పోలీసులు. దొంగలు మదనపల్లి గ్రామీణ మండలానికి చెందిన వారిగా గుర్తింపు. ముస్లిం మైనార్టీలకు పవిత్రమైన హజ్ యాత్రకు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్న వారికి వీడ్కోలు పలికేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హజ్ కమిటీ చైర్మన్ తో పాటు పాల్గొన్న Madanapalle MLA Shahjahan Basha. Survey number 552లోని ప్రభుత్వ భూమిని గుర్తించి బోర్డు ఏర్పాటు చేయడం హర్షణీయం. గత ప్రభుత్వ స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలి. సిపిఐ నాయకులు డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే నందమూరి నటసింహం జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా మదనపల్లిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం ద్వారా తమ అభిమాన నటుడిపై అభిమానాన్ని చాటుకున్నారు.
మంగళవారం స్థానిక రవి సునీల్ గ్రూప్ థియేటర్స్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టడంతో పాటు అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టెంపర్ రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరానికి గౌరవ అధ్యక్షులు Prabhakar, vice president Ravi, Temper Reddy, Parthasarathi, Manjunath, Naveen, Sabari, Sai, Kashi, Sriram Valmiki, Sibin Reddy, శేఖర్లతో పాటు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అభిమానులు పెద్ద ఎత్తున రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం అభిమాన సంఘం నాయకులు టెంపర్ రాజేష్ మాట్లాడుతూ గడిచిన దశాబ్ద కాలంగా ప్రతి ఏటా ఆనవాయితీగా జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలను సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తూ అభిమానులకు ఆదర్శంగా నిలుస్తున్నామన్నారు. తమ అభిమాన కథానాయకుడు మరిన్ని జనరంజకమైన చిత్రాల్లో నటించి ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరుకొని రాణించాలని ఆకాంక్షించారు. శ్రీవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ జూనియర్ ఎన్టీఆర్ కు ఉండాలని వేడుకున్నారు. అభిమాన సంఘం గౌరవ అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ అభిమానాన్ని చాటుకుంటున్నామని తెలిపారు. చలనచిత్ర రంగంలో నందమూరి నటసింహం జూనియర్ ఎన్టీఆర్ తిరుగులేని కథానాయకుడిగా ఎదగాలని ఆకాంక్షించారు. ఉపాధ్యక్షుడు రవి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ కు అభిమాన సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ అభిమాన కథానాయకుడి అభిమానులుగా వారి ఆశయాలను ముందుకు తీసుకువెళతామన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం రెడ్డి కుమార్ రాజ్, పార్థసారథి, మంజునాథ్, ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, మనోజ్, మహేష్లు పాల్గొన్నారు.
మా అన్న నందమూరి తారక రామారావు గారికి 42వ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ ప్రతి ఏటా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని ఘనవిజయంగా మన అభిమానులందరూ వచ్చి ఘనవిజయంగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ప్రతి ఏటా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అన్నిటికీ సహకరిస్తున్న అభిమానులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో 42వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఇక్కడ రవి థియేటర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అలాగే ఇక్కడికి వచ్చి నందమూరి అభిమానులు మరియు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఉండాలని కోరుకుంటూ ఆయన ఇంకా మరెన్నో సినిమాలు గొప్పగా తీసి మేము కాళ్ళ ఎగరేసుకునేలాగా తిరగాలని కోరుకుంటూ 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Madanapalle junior NTR fans association.
ఈరోజు మా అభిమాన నాయకుడు, మా నందమూరి బిడ్డ, మా అన్నయ్య
ఒక నిమిషం ఉన్నా వాళ్ళ బొమ్మను.
నందమూరి తారక రామారావు గారి 42వ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఆనవాయితీగా గత 10 సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడము మా మదనపల్లి ఎన్టీఆర్ ఫ్యాన్స్కు మాకు ఒక దిక్సూచిగా మేము చెప్పుకుంటూ అలాగే మాకు గర్వంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి సంవత్సరము మాకు కనీసం అంటే ఒక 100 మంది పిల్లలు వచ్చి మాకు అభిమానులు ఇప్పుడు రక్తదానం చేయడము, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయడము, పలు సేవా కార్యక్రమాల్లో ముందుండి ఈ 10 సంవత్సరాలుగా మేము చేసుకుంటూ పోతున్నాము. అలాగే ఆయనకు అష్టైశ్వర్యాలు ఇచ్చి సినీ రంగంలో మొగటం లేని మహారాజుగా ఎదగాలని చెప్పేసి మా నందమూరి వంశాభిమానుల తరపున అలాగే నందమూరి తారక రామారావు అభిమానుల తరపున మేము తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఆయన ఇంకా కూడా సినీ వికాసాన్ని ఏలాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అన్నయ్య తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై నందమూరి, జై బాలయ్య.
ఎన్టీఆర్ అన్న 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నకి మరెన్నో గొప్ప చిత్రాలు తీస్తూ మమ్మల్ని ఇలాగే ఆనందం చేస్తాడని కోరుకుంటూ మదనపల్లి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మన రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేట్ చేయడం అసలు చాలా గర్వకారంగా ఉంది. మన మదనపల్లి రవి థియేటర్ నందు మా జాతర మొదలైపోయింది. గత 3 రోజుల నుండి యమదొంగ రీ రిలీజ్ సందర్భంగా అసలు ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే విధంగా ఏ హాని కలగకుండా థియేటర్ల లోపల కూడా బాగా సున్నితంగా చేసినారు.
హైదరాబాద్ నందు ముస్లిం మైనార్టీలకు పవిత్రమైన హజ్ యాత్రకు ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్తున్న వారికి వీడ్కోలు పలికేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్ తో కలిసి పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఆంధ్రప్రదేశ్ కు చెందిన ముస్లిం మైనార్టీ సోదరులు హజ్ యాత్రకు బయలుదేరుతున్న సందర్భంగా నేడు నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో ముస్లిం మత పెద్దలు పాల్గొని హజ్ యాత్ర భక్తులకు వీడ్కోలు పలుకుతూ యాత్రను దిగ్విజయం చేసుకుని ఆనందంగా తిరిగి రావాలని కోరుతూ జెండా ఊపి సాగనంపారు. ఈ కార్యక్రమంలో Haj committee director Taj hotel Khan, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
పేద ప్రజలను పీల్చి పిప్పి చేసే వడ్డీ వ్యాపారి అనురాధ మోసాలపై పోలీసులు కేసులు నమోదు చేయాలని పెద్ద మనుషులుగా చలామణి అయ్యే వారు రాయచోటికి వెళ్లి తనపై చేసిన ఫిర్యాదుపై శ్రీరామ నాగమణి ఘాటుగా స్పందించడం జరిగింది.
The Madanapalle press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాగమణి మాట్లాడటం జరిగింది. వడ్డీ వ్యాపారం చేస్తూ పేదలను పీల్చి పిప్పి చేస్తూ నూటికి 30 రూపాయలు వడ్డీ వసూలు చేసే అనురాధ అసలు రూపం పోలీసులు విచారణ చేస్తే తెలుస్తుందని అన్నారు. అనురాధకు తాను ఇవ్వవలసిన మొత్తం ఇచ్చినా మళ్లీ మళ్లీ వేధిస్తుందని ఆరోపించారు. తన కూతురు శివ హోమ్ నీడ్స్ లో 3 లక్షల ఫర్నిచర్ అనురాధకు తీసి ఇవ్వటం జరిగిందని, దానికి ప్రతి నెల 13,000 రూపాయలు జీతంతో తనకు కూతురు చెల్లిస్తుందని తెలిపారు. మొత్తం సెంటిల్ చేసినా తాను ఇచ్చిన చెక్కులు ఇవ్వకుండా ఇల్లు మారాను, ఎక్కడో పెట్టాను అని మోసం చేస్తుందని దీనిపైన పోలీసులకు ఫిర్యాదు చేయటం జరిగిందని వివరించారు. గతంలో ఓ ఇంటి జాగా విషయంలో కూడా అనురాధ మోసం చేసిందని, అందుకు సంబంధించి అంగళ్లకు చెందిన సుజాత దగ్గర సైట్ డీల్ చేయడం, లతకు 1,25,00,000కు అమ్మడం జరిగిందని, 1,10,00,000 రూపాయలు చెల్లించిన తర్వాత రిజిస్ట్రేషన్ కు రాకుండా కోర్టులో కేసు ఉందని మోసం చేయడం జరిగిందన్నారు. సైట్ విషయంలో ఒత్తిడి చేస్తున్నామని, తమపై అనవసరంగా కేసులు పెడుతున్నారని ఆరోపించారు. అనురాధ ఆమె భర్త హరిపైన మదనపల్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇంతవరకు కేసులు నమోదు చేసి విచారణ చేయలేదన్నారు. ఆదివారం మటన్ అమ్మకాలు చేస్తే కేవలం 2,000 మిగిలే హరి కోట్ల రూపాయలు ఎలా వడ్డీలకు ఇచ్చారని, వారు ఏమి పనులు చేస్తే అంత డబ్బు వచ్చిందని ప్రశ్నించారు. నా పరువుకు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన వారిపై పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు.
పేరు నాగమణి. నిన్న కొంతమంది పెద్ద మనుషులు, చలామణి అయ్యే పెద్ద మనుషులు రాయచోటుకు ఏందో కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో మిగతా వాళ్ళంతా నాకు తెలియదు, కానీ అనురాధ నామతో నాకు డీలింగ్స్ ఉన్నాయి ముందు. కానీ ఆమె వచ్చి 100కి 10 రూపాయలు చొప్పున లక్షకు 30,000 నెలకు మా దగ్గర కట్టించుకుంటానంది. మా రక్తము మా అన్నీ పీల్చేసింది. జాగాలు అమ్మి కట్టేసిన, ఇంట్లో ఉండే బంగారు కేజీ బంగారు అమ్మి కట్టేసిన, అంత కట్టేసినా కూడా ఇంకా చాలేదు, ఇంకా వడ్డీలు కొడ్డీలు అంటే నా బిడ్డ ముందరకు వచ్చి, నా బిడ్డ శివ హోమ్ నీడ్స్లో వాళ్ళ ఇంట్లో ఉండే ఫర్నిచర్ ఇప్పుడు నేను తీసిచ్చిన ఫర్నిచరే 3 లక్షలకు లాస్ట్లో సెటిల్మెంట్ చేసుకొని 3 లక్షలకు ఫర్నిచర్ ఎత్తిచ్చేసి ఇప్పుడు నా బిడ్డ శాలరీలో 13,000 నెల నెల కట్ అవుతుంది. మళ్ళా అది చాలా ఇంకా నాకు డబ్బులు డబ్బులు అని చెప్పేసి ఇదవుతుంది. నేను అక్క అంతా సెటిల్ అయిపోయింది ఏం లేదంటే కూడా ఇల్లు మారుతాండాను, చెక్కులు ఏడపెట్టినాను ఇస్తానని చెప్పింది. దీని తర్వాత కూడా ఇంతకుముందు కూడా టార్చర్ పెడతా అంటే ఇట్లా అంగళ్ళు సుజాత గారి దగ్గర మేము ఒక ల్యాండ్ సేల్ రిజిస్టర్ పెట్టినాము. అప్పుడు ఆ పిల్లోడు మహేష్ అన్న పిల్లోడు, ఆ పిల్లోడి దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, నేను రేపు అన్నీ ఎవిడెన్స్ ఇస్తాను.
ఆ పిల్లోడు ఏం చేస్తాడంటే, అక్క నాకు ఏడన్నా జాగా పెట్టంటే అనురాధ గారికి చెప్తే అనురాధ వచ్చి నాకు ఇట్లా పెట్టిస్తానని చెప్పి అప్పుడు కూడా 12.5 లక్షలు పెట్టి 2.5 లక్షలు దాంట్లో కూడా జమ వేసుకునింది. ఇప్పటికి ఆ పిల్లోడికి నేను 2 రూపాయలు వడ్డీ కడతాను. ఇట్లా నా దగ్గర డబ్బులన్నీ లక్షలు లక్షలు తీసుకునేసి ఇంకా నేను ఇన్ని కోట్లు బాకీ ఉన్నాను, అన్ని కోట్లు బాకీ ఉన్నానని చెప్పేసి ఆమె పేపర్లో నా పేరు వేయడం చాలా తప్పు. మిగతా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళంతా వాళ్ళ బాధ్యతల కోసం వాళ్ళు పోయింటారు. ఈ అనురాధ అన్నామె నా పేరు మెన్షన్ చేస్తానే ఈ పేపర్లో ఈ పేరు అనేది రావడము తెలుసుకోకుండా నా పేరు బదనామం చేయడము నాకు చాలా అవమానకరంగా ఉంది. నేను పేపర్ వాళ్ళపైన పరువు నష్టం దావా వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏదైనా వాస్తవాలు తెలియకుండా ఒక పబ్లిక్లో ఉండే మనిషిని ఇట్లా పబ్లిసిటీ చేయడం చాలా అవమానకరంగా ఉంది ఇది. ఇంతకుముందు వాళ్ళు నన్ను టార్చర్ పెట్టడం ఎందుకంటే ఇంతకుముందు ఒక ల్యాండ్ విషయంలో వాళ్ళ విషయంలో నేను ఇన్వాల్వ్ అయినాను. ఇస్కనాథపల్లిలో వాళ్ళకి ఒక ల్యాండ్ ఉండింది. ఆ ల్యాండ్ ఆర్ఎన్ లతా గారు అన్న కొనింది. నన్ను పంపించినారు. నేనే మీడియేటర్గా పోయి మాట్లాడినాను. 1,25,00,000కి మాట్లాడినాను. దాన్ని 1,25,00,000 1,10,00,000 ఇచ్చేసినాను. ఆ డబ్బులతోనే వాళ్ళు ఆడ ఇల్లు కూడా కట్టుకున్నారు. వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు ఇక్క దగ్గర. తర్వాత 15 లక్షలు ఇవ్వాల, రాన్న రిజిస్టర్ చేద్దు, రాన్న రిజిస్టర్ చేద్దు అని ఇక్క పిలుస్తుంటే వాళ్ళు రాలేదు. ఎందుకు రాలేదని ఎంక్వైరీ చేస్తే కోర్టులో ఉందంటది. ఆ మాట చెప్పకుండా నమ్మకం మీద డబ్బులు వాళ్ళు ఏదో తెలుసు అన్న దీంతో వాళ్ళు ఇచ్చేసినారు. ఇప్పుడు వాళ్ళు నన్ను ఇట్లా పని చేస్తున్నాను నాగమణి నన్ను అడుగుతుంటే నేను వాళ్ళు ప్రెజర్ పెట్టిన దానికి.
3 నెలలుగా అన్నమయ్య జిల్లాలో వరుస చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్న నేరస్తులు. ఒంటరిగా వెళుతున్న మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్న నేరస్తులను జిల్లా ఎస్పీ ఆదేశాలతో ప్రత్యేక దృష్టి పెట్టిన పలమనేరు డీఎస్పీ పర్యవేక్షణలో ముద్దాయిలు అరెస్టు.
పెద్దిశెట్టి శంకర్ అన్నమయ్య జిల్లాల డి నారాయణపల్లి సదానల హరి బసనికొండగా గుర్తింపు. అరెస్టు కాబడిన వారి నుంచి 10 లక్షల విలువ చేసే 152 గ్రాముల బంగారం, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
అని Chowdepalli CI Rambhupal and SI Somasekhar, తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్, ఎస్పీ గారు మాకు ఒక మూడు టీంలు ఇచ్చారు. రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్ అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిలను శంకర్ అండ్ హరి, ఇది బావ బామర్దులు, దగ్గర బంధువులు, అన్నమయ్య జిల్లా, వాళ్ళిద్దరిని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర మా కేసే కాకోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్, చిన్నవడియం, పెద్దవడియం, అలాగే గాలివీడు, నిమ్మనపల్లి, అక్కడ దాదాపు 6 కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చైన్ స్నాచింగ్ పాల్పడిన బంగారు రికవర్ చేయడం జరిగింది. 6 కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు, ఇంటాక్ట్ గోల్డ్ చిక్కింది. ఇంటాక్ట్ గోల్డ్ చిక్కడం కూడా ఒక కారణం ఏంటంటే, రోజు వీళ్ళు పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది, హైక్ అవుతుంది అనుకో పేపర్లో పడుతుంటే 1,20,000 దాకా పోతుంది అనుకొని చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకున్నారు ఉద్దేశంతో అట్లాగే పెట్టుకున్నారు. సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాసిడ్ చిక్కింది. ఒక బండిని దాదాపు 152 గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళని కోర్టుకు పంపిస్తున్నారు.
మదనపల్లిలోని బీకేపల్లిలో గల సర్వే నెంబర్ 552/1 పార్ట్ నందలి విస్తీర్ణం 1 ఎకరా 35 సెంట్ల ప్రభుత్వ ఆక్రమిత భూమిని సోమవారం తిరిగి స్వాధీనం చేసుకున్నట్లు తహసీల్దార్ ధనుంజయులు ఒక ప్రకటనలో తెలిపారు. సదరు భూమిలోకి ఎవరూ ప్రవేశించకూడదని, అలా ప్రవేశించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేశారు. వివరాల్లోకి వెళ్తే
మదనపల్లె శివారు ప్రాంతమైన బీకేపల్లె జాతీయ రహదారికి పక్కన ఉండటంతో అక్కడి భూములు విపరీతమైన ధరలు పలుకుతున్నాయి. ఈ క్రమంలో అక్కడి సర్వే నెంబర్ 552/7లో 3 ఎకరాలు 40 సెంట్లు మరియు సర్వే నెంబర్ 552/8లో 50 సెంట్లు భూమిని గతంలో ఎన్ఓసి చేసుకున్న ఇతరుల నుంచి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన భూమి పేరుతో కొనుగోలు చేసుకుని భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇదే క్రమంలో ఈ సర్వే నెంబర్ పక్కనే ఉన్న సర్వే నెంబర్ 552/1 పార్ట్లో ఉన్న ప్రభుత్వ భూమి 1 ఎకరా 35 సెంట్ల భూమిని కూడా కలుపుకొని మొత్తంగా ఆ భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు. జాతీయ రహదారి NH 42ను ఆనుకునటంతో ఇక్కడ 1 ఎకరా భూమి కోట్ల రూపాయలు ధర పలుకుతోంది. అయితే ఈ విషయంలో ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైనట్లు అటు ప్రభుత్వానికి ఇటు జిల్లా యంత్రాంగానికి పలు ఫిర్యాదులు అందటంతో ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించింది. మదనపల్లి రెవెన్యూ యంత్రాంగం సర్వే అధికారులు దీనిపై దృష్టి సారించి ఆక్రమిత భూమిని గుర్తించి భూమి చుట్టూ వేసిన కంచెను తొలగించి ప్రభుత్వ భూమికి టెంట్ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి సంబంధిత అధికారులను ఆదేశించారు. సదరు ఆదేశాలతో సోమవారం రెవెన్యూ మరియు సర్వే సిబ్బంది బృందం రికార్డులను అనుసరించి సర్వే చేసి ఆక్రమణకు గురైనట్లుగా గుర్తించి సర్వే నెంబర్ 552/1 పాటులో గల ప్రభుత్వ భూమి 1 ఎకరా 35 సెంట్లు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. సదరు భూమిలో ఉన్న రాళ్లు కంచెలను తొలగించి హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రాయచోటిలో అన్నమయ్య జిల్లా వైసీపీ అసెంబ్లీ సమన్వయకర్తల సమావేశం పార్టీ బలోపేతంపైన దిశానిర్దేశం చేసిన జిల్లా పరిశీలకులు సురేష్ బాబు, హాజరైన మదనపల్లి సమన్వయకర్త నిస్సార్ అహ్మద్. టమోటా రైతుల దుస్థితి ఏడాది కాలంలో కూటమి పాలనపై మాట్లాడిన మదనపల్లి ఇన్ఛార్జ్.
గ్రామ స్థాయి నుండి పార్టీ మరింత బలోపేతానికి కృషి చేయాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీని గెలిపించాలని, పార్టీ కమిటీలు పూర్తి చేయాలని అన్నమయ్య జిల్లా వైసీపీ పరిశీలకులు సురేష్ బాబు సూచించారు. రాయచోటిలో అన్నమయ్య జిల్లా వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్త సమావేశం జిల్లా పరిశీలకులు సురేష్ బాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కమిటీలు పూర్తి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పడమటి మండలంలో టమోటో రైతులు ధరలు లేక పడుతున్న ఇబ్బందులను సమావేశంలో నిసార్ అహ్మద్ మాట్లాడటం జరిగింది. మరోవైపు ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలు ప్రజలకు తెలియజేయాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపించడానికి తీసుకోవాల్సిన చర్యలను చర్చించారు.
మదనపల్లి మండలం బీకేపల్లి రెవెన్యూ పంచాయతీలో సర్వే నెంబర్ 552-1లో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ప్రభుత్వ భూమిని గుర్తించి ప్రభుత్వ బోర్డు ఏర్పాటు చేయడాన్ని సిపిఐ నాయకులు స్వాగతించారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబ, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జాలు జరుగుతున్నాయని అనేక సార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి కూడా స్పందించలేదన్నారు. గతంలో సర్వే నెంబర్ 552లో ప్రభుత్వ భూమి వాటర్ షెడ్ పూర్తి చేసి వెంచర్ వేశారని సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద అనేక సార్లు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించామని, రెవెన్యూ దృష్టికి తీసుకెళ్లామని, అప్పుడు ఏ ఒక్క రెవెన్యూ అధికారి కూడా స్పందించలేదని, ఇప్పటికైనా ఆ భూమిని సర్వే నిర్వహించి ప్రభుత్వ భూమిగా గుర్తించి బోర్డును ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా మదనపల్లిలో కోమటివారి చెరువు 18 ఎకరాలు, స్వామి చెరువు, అమ్మ చెరువు, కురవంక కాలువ, బాహుదా కాలువలు పూర్తిగా కబ్జా అయ్యాయని, కమర్షియల్ బిల్డింగ్లు నిర్మిస్తున్నారని, వీటిపైన కూడా జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ వహించి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని, కబ్జాలను తొలగించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐ పార్టీగా కోరారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఫైళ్ల సంఘటనను రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నీరు కార్చేసిందని, దోషులను కాపాడి బాధితులను కడుపు కొడుతుందన్నారు. భూ బాధితులకు ఏమాత్రం భరోసా ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యిందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మదనపల్లి ఫైళ్ల విషయంలో కబ్జాదారుల చేతుల్లో చిక్కుకున్నటువంటి భూ బాధితులకు న్యాయం చేయాలని సిపిఐగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తిరుమల, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మున్సిపాలిటీ బీకేపల్లి పంచాయతీ బండమీద కమ్మపల్లికి సంబంధించినటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ 552లో చెక్ డ్యాము తర్వాత పెద్ద కాల ఉండింది. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి ఈ జిల్లాకు పెద్ద దిక్కు అని చెప్పుకుంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డిలు కలిసి బినామీ ప్రేరేపించి ఆ బినామీ దగ్గర మొత్తం ప్రభుత్వ భూమి చెక్ డ్యామును ఆ పెద్ద మోరీ కూడా ఉండింది, మొత్తం పూడ్చేసి వెన్సర్ వేశారు. దానిపైన గతంలోనే మేము కమ్యూనిస్ట్ పార్టీగా అధికారులు కలిసాం, దానిపైన స్టేట్మెంట్లు ఇచ్చాం, నిరసన తెలియజేశాం. కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇదే నిదర్శనం. ఇదే కాదు, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కోమటివాని చెరువులో ఉన్నటువంటి అక్రమాలు కానీ, లేదంటే సిటీఎం చెరువు, పెద్ద చెరువు దాదాపు వాళ్ళు కొనిండేది 9 ఎకరాలు అయితే దాదాపు అంటే 100 ఎకరాల పైన చెరువును పూడ్చి వెన్సర్ వేశాడు. Royal developers and builders association పేరుతో మొత్తం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిపైన కలెక్టర్ గారు అట్లాగే ప్రభుత్వం వెంటనే వీటిపైన విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బసినికొండ దగ్గర ఉన్నటువంటిది కానీ, లేకపోతే బైపాస్లో దాదాపు బైపాస్లో పాత
హర్షం వ్యక్తం చేస్తూ మద్దతును కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాలు జరుగుతున్నాయి. గత 10 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాల దగ్గర పడుతుంది. మదనపల్లి మున్సిపల్ కోమిటివారి చెరువు 18 ఎకరాలు కబ్జా జరిగింది. ఈ కబ్జాకు సంబంధించి కమ్యూనిస్టు పార్టీ అనేక ఉద్యమాలు చేసినప్పటికీ అక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. కబ్జా ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ జరిగాయో పూర్తిగా సర్వే చేసి మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మార్కింగ్ ఇచ్చి దాదాపు 2 ప్రభుత్వాలు మారితే, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సర్వే జరిగింది. మళ్ళీ ఒక టర్ము వైఎస్ఆర్సీపీ, మళ్ళీ టీడీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ రోజుకి కూడా ఎన్క్రోచ్మెంట్స్ తొలగించింది, కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. మదనపల్లి పట్టణానికి పూర్తిగా పైనుండి కింద వరకు కురవంక కాలువ ప్రవాహం వస్తుంది. ఆ కాలువ దాదాపు 90 అడుగుల నుంచి 60 నుంచి 90 అడుగులు విస్తీర్ణంతో ఉన్నటువంటి కురవంక కాలువ 4 అడుగులు కూడా లేనటువంటి పరిస్థితి ఇవాళ కబ్జాలు జరిగాయి. దీనిపైన కూడా అనేక సార్లు మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినప్పటికి కూడా ఏమాత్రం స్పందించినటువంటి పరిస్థితి లేదు. అమ్మ చెరువు పూర్తిగా కబ్జా జరిగింది, స్వామి చెరువు కబ్జా జరిగింది. వీటిపైన రెవెన్యూ అధికారులు దీన్ని స్పందించండి, ప్రభుత్వ భూములు కాపాడండి అంటే ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా సర్వే నెంబర్ 552 ఒకటో లెటర్లో ఆ కబ్జాని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునింది. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్యులకు, పేదలకు వ్యతిరేకంగా కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తూ కార్పొరేట్లకు అనుకూలంగా పరిపాలన చేస్తున్నాయని, ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రజలు అందరూ ఐక్యంగా ఉద్యమించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు కేంద్ర కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల పిలుపు మేరకు ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రైతు పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, టమోటో మార్కెట్లో జాక్పాట్ రద్దు చేయాలి, ఉపాధి పని 200 రోజులకు పెంచాలి, 600 రూపాయలు వేతనం ఇవ్వాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కరోనా సమయంలో చర్చ లేకుండా తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను అమలుకై చేస్తున్న తీవ్ర ప్రయత్నాలను అడ్డుకునేందుకు భారతదేశంలోని యావత్ కార్మిక వర్గం మే 20వ తేదీన సమ్మెకు పిలుపునిచ్చారని గుర్తు చేశారు. దేశంలో వచ్చిన మతోన్మాద ఉగ్రవాద చర్యల నేపథ్యంలో సమ్మె వాయిదా వేశారని, కేంద్ర ప్రభుత్వ దుర్మార్గమైన ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ధర్నా చేస్తున్నట్లు వివరించారు. కార్మిక చట్టాలు బలంగా ఉన్నప్పుడు కూడా కార్మికులకు అరాకొరాగా మాత్రమే అమలు జరిగేవని, ఇప్పుడు 44 కార్మిక చట్టాలను రద్దు చేసిన తర్వాత భారతీయ కార్మికులు బానిసల కంటే దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టబడతారని హెచ్చరించారు. Hire and fire, fixed term employment, apprentice విధానాల ద్వారా కార్మికుల శ్రమను కార్పొరేట్ యాజమానులకు దోచిపెట్టేందుకే మోదీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని గుర్తు చేశారు. చట్టాన్ని ఉల్లంఘించే యాజమానులపై విధించే శిక్షలను తొలగించి రాజ్యబద్ధంగా పోరాడే కార్మికులపై క్రిమినల్ చర్యలు తీసుకునేలా చట్టాలను మార్పులు చేద్దారని, కార్పొరేట్ పెట్టుబడిదారులు లాభాల కోసమేనని విమర్శించారు. పెట్టుబడిదారీ ఆర్థిక సంక్షోభాన్ని సామాన్య ప్రజలపై, కార్మికులపై బలవంతంగా రుద్దేందుకు మోదీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను కార్మికులు సంఘాలతో నిమిత్తం లేకుండా తిప్పికొడతారని పిలుపునిచ్చారు. లేబర్ కోడ్ రద్దు చేయడం, ఇండియన్ లేబర్ ప్రైవేటీకరణను నిలిపివేయడం, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ద్వారా క్రమం తప్పకుండా సంప్రదింపులు జరపడం, నెలవారీ కనీస వేతనం 26,000 రూపాయలు, ఉద్యోగుల పెన్షన్ పథకం కింద నెలవారీ పెన్షన్ 9,000 రూపాయలు అందించడం సహా పలు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే విరాళాలతో ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా ఏ పథకం కిందకు రాని వారికి నెలకు 6,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా కార్మికుల వ్యతిరేకతను అర్థం చేసుకుని చట్టాలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో జులై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి సిద్ధమవుతున్నట్లు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి డి ప్రభాకర్ రెడ్డి, నాయకులు కృష్ణమూర్తి, నాగరత్న, కృష్ణ, సవిత, రామకృష్ణ, రాజు, కృష్ణప్ప, శంకర్ నాయక్, గౌరీ, ప్రమీల, సుగుణ, ప్రభావతి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
దాంతో పాటుగా ఈరోజు కనీస వేతనం అన్ని రంగాల కార్మికులకి 26,000 ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతాంగాన్ని మొత్తం బానిసలుగా మార్చేటటువంటి కార్పొరేట్ అనుకూలమైనటువంటి రైతాంగ చట్టాలను తీసుకొచ్చారు, వాటిని రద్దు చేయాలి. దాంతో పాటుగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ వలసలు పోకుండా నివారించబడతా ఉంది అంటే, పేద ప్రజల్ని అంతో ఇంతో ఆర్థికంగా నిలబెడతా ఉంది అంటే అది ఉపాధి హామీ చట్టం. ఈ ఉపాధి హామీ చట్టంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకి మీరు 307 రూపాయలు వేతనం నిర్ణయించిన అది సక్రమంగా అమలు చేయడం లేదు, ప్లేస్లిప్లు ఇవ్వడం లేదు, గడ్డపారలు.
ఈరోజు అన్ని కలెక్టర్ల ఆఫీసుల దగ్గర సిఐటియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కొనసాగుతుంది. అందులో భాగంగా అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఈ నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు 108, 102, అంగన్వాడీ, ఆశా వర్కర్.
ప్రభుత్వం అవలిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడము జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి
పేరుతో చాలా మందికి ఉపాధి తొలగిస్తున్నారు. ఈరోజు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటి పనిచేస్తున్న వాళ్ళకు కూడా, సామ్సంగ్ కంపెనీలకు కూడా ఈరోజు పని భద్రత లేక, అలాగే వేతనాలు సుప్రీంకోర్టు కనీసం 26,000 రూపాయలు పెంచాలని సుప్రీంకోర్టు ఇచ్చినా సరే ఈ చట్టానికి విరుద్ధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం.
10,000 జీతం అనేది ఇస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించి మాకు 26,000 జీతము ఇవ్వాలని కోరుకుంటున్నాము. 26,000 దాంతో పాటు రకరకాల పనులు, రకరకాల వేధింపులు.
అన్నమయ్య జిల్లా డిపిఎం ఆధ్వర్యంలో మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీ ఈవో 35 సంఘ సభ్యులకు bank linkage DPM Prasad Reddy, area coordinator Sambasiva, APM Subrahmanyam ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీసీలు, ఏసీపీలు, వివో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
చేస్తాము. అన్ని రకాల నిధులు ఏ విధంగా చూసుకోవాలి. ఇక మీదట హాజరు కాకుండా సంతకాలు 8 మందికి 10 మంది ఉన్నప్పుడు కూడా మిగతా ఇద్దరికి వెయ్యరు మీరు. ఏమంటే మనం 15 రోజుల క్రితము ప్రతి ఎస్హెచ్జి మెంబర్ దగ్గరికి వచ్చి ఒక సర్వే చేశాం. ఆ సర్వే ఏమంటే వార్షిక రుణ జీవనోపాధి ప్రణాళిక అని చెప్పనేసి ప్రతి మెంబర్ దగ్గరికి వచ్చి ఒక 4-5 సంఘాలకు ఒక సిఆర్పిని గవర్నమెంట్ నియమించింది. వారి ద్వారా సర్వే నిర్వహించింది. ఆ సర్వే పూర్తయిన తర్వాత మన సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్జిలో ఉన్న సభ్యులు వాళ్ళకి సంబంధించి ప్రతి సంఘానికి మనం ఇప్పుడు హౌస్ హోల్డ్ లైబ్రరీ ప్లాన్ అనేది ఒక ప్లాన్ రెడీ చేస్తున్నాము. ఇది గతంలో అయితే ప్రతి సంఘానికి సంవత్సరంలో ఆయా సంఘాలు అర్హత పొందినప్పుడు చేసేది. ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం కొత్త పద్ధతి తీసుకొచ్చింది.
మదనపల్లి సమీపంలో గల Madanapalle institute of technology and science కళాశాల నందు జాతీయ స్థాయిలో నిర్వహించే గేట్ 2025 అర్హత సాధించిన విద్యార్థుల్లో ప్రశంసా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ graduate aptitude test in engineering పరీక్షలో విజయవంతంగా అర్హత సాధించిన విద్యార్థులను ప్రశంస కార్యక్రమాన్ని నిర్వహించామని ఆయన అన్నారు.
మొత్తం 22 మంది విద్యార్థులు కళాశాల నందు గేట్కు అర్హత అయ్యారని, అందులో సివిల్ ఇంజనీరింగ్ నుంచి ఇద్దరు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం నుంచి 9 మంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ నుంచి ఐదుగురు, కంప్యూటర్ సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఇద్దరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నలుగురు, డేటా సైన్స్ ఒకరు అని ఆయన అన్నారు. ఆయన విద్యార్థుల కృషిని ప్రశంసించారు మరియు ఈ అద్భుతమైన మైలురాయి వైపు వారిని నడిపించడంలో అధ్యాపకులు నిరంతరం మద్దతును ప్రశంసించారు. తన ప్రసంగంలో గేట్ వంటి పోటీ పరీక్షల ప్రాముఖ్యతను ఆయన చెప్పారు. ఇది ప్రతిష్టాత్మకమైన ఉన్నత విద్యా సంస్థలకు మరియు ప్రభుత్వ రంగ సంస్థలు మరియు పరిశోధనా సంస్థల్లో అవకాశాలకు నాంది అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఇంజనీరింగ్ విభాగాలకు చెందిన మొత్తం 22 మంది విద్యార్థులను వారి కృషి మరియు పట్టుదలకు గుర్తింపుగా ప్రశంసా పత్రాలు మరియు జ్ఞాపికలతో సత్కరించారు. విభాగాధిపతులు, అధ్యాపక సభ్యులు మరియు మార్గదర్శకులు కూడా విజేతలను అభినందించడంలో పాల్గొన్నారు మరియు జూనియర్లకు స్ఫూర్తినిచ్చే ప్రేరణాత్మక అంతర్దృష్టులను పంచుకున్నారు. గేట్ అర్హత సాధించిన వారు తమ తయారీ వ్యూహాలు మరియు అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో vice principal doctor Ramanathan, dean Srimanth Basu, అధ్యాపకులు పాల్గొన్నారు. విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.